అల్లూరు జిల్లా ఏజెన్సీ ప్రాంతం పెద్దబైలి మండలం పెడ పెదకోడాపల్లి పంచాయతీ మనం డూరుపల్లి గ్రామంలో అయితే ఉన్నాము మరి మనం ఇక్కడ చూస్తున్నాము పక్కనున్న విజువల్స్ చూడండి ఎందుకంటే ఇక్కడ అవతల వైపు సుమారు ఇంచుమించు సుమారు ఐదు గ్రామాల గిరిజనులు అయితే మాత్రం ఉన్నారు మరి వాళ్ళు ఒకవేళ అనారోగ్యం బారిన పడి హాస్పిటల్కి వెళ్ళాలన్నా అలాగే వాళ్ళ పిల్లలు పాఠశాలకు విద్య నిమిత్తము పాఠశాలకు రావాలన్నా అలాగే ముఖ్యంగా రేషన్ తీసుకోవాలన్నా సరే ఇక్కడ ఈ ప్రధాన మార్గంలో ఉండేటువంటి ఇక్కడ అయితే మాత్రం దాటి రావాలి మరి ఈ వాగు గతంలో కూడా అనేక సార్లు మరి పలుసార్లు అధికారులు సంబంధ అధికారులు ఫిర్యాదు చేసినా సరే మరి పట్టించుకోలేదని చెప్పని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అలాగే మరి అసలు సంబంధిత అధికారులకి వీళ్ళు ఎన్నిసార్లు తెలియజేశారు మరి అసలు ఈ ఈ సమస్య పరిష్కారం అవ్వకపోవడానికి గల కారణం ఏంటి అనేది మన ముందు గ్రామస్తులు ఉన్నారు వాళ్ళు అడిగి తెలుసుకుందాం నమస్కారం సార్ అయితే ఇప్పుడు మీరు ఈ సమస్య ఏదవుతున్నారు కదా సుమారు ఆ గ్రామంలో ఎంతమంది గిరిజనులు ఉండి ఉంటారు అంటే ఎంత ఎన్ని గ్రామాలు ఉన్నాయి ఆ వాగావతల వాగావతల ఐదు గ్రామాలు ఉన్నాయి ఐదు గ్రామాల్లో సుమారు ఇంటి నుంచి ఐదు వందలు దాటే ఉంటారు జనాలు అంటే కుటుంబాలు మరి అలాగే కుటుంబాలే నుంచి ఐదు ఇంటి నుంచి దగ్గరలో ఒక ఐదు వందల దాకా ఉంటుంది జనాభా అయితే మరి ఒక వెయ్యి మంది ఈ దాటే ఉంటారు మరి ఈ సమస్యపై మీరు ఎప్పుడైనా మరి సంబంధిత అధికారులకు కానీ నాయకులకు కానీ తెలియజేశారా సంబంధించిన అధికారులకైతే మరి ఇంతమించు నాకు తెలిసినంతవరకు అయితే ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా మరి తెలియపరిచాము కానీ ఒకసారి ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడే వచ్చి ఒకసారి చూసి అది ఎంతో మూడు లక్షలు ఎంతో శాంక్షన్ కూడా పెట్టారు అధికారులు శాంక్షన్ పెట్టారు తర్వాత ఏమో అది కాలదు అని మళ్ళీ ఇంకా ఎంతో పెడతాము పెట్టిన తర్వాత కడతాము ఇప్పుడైతే కట్టలేము అని మన డిఈ కానీ ఏఈ గారు కానీ తర్వాత ఏఈ గారు కానీ వచ్చారు వచ్చి వారు వచ్చారు ఎండిఓ కానీ వీరు వచ్చినారు వెళ్ళిపోయినారు ఎమ్మడ గారు కూడా వచ్చారు మరి మండలము సంబంధించిన అధికారులు ఇంచుమించు టోటల్గా వచ్చారులే వచ్చారు చూసినారు ఇంత ఈ డబ్బులు అయితే ఇక్కడ బిడ్జి మరి చాలా ఉన్నారు వెళ్ళిపోయి మళ్ళా అలాగలాగే ఇంకా రావడం చూడడం వెళ్ళిపోవడం తప్ప మరి ఎవరు కూడా మరి శాంక్షన్ పెడుతున్నాము తర్వాత ఇంకా అయితే సరిపోతుంది ఇంత ఎస్టిమేషన్ వేయాలి అని చెప్పి అంటే అధికారి లేదు తర్వాత రాజకీయ నాయకులు కూడా లేదు రాజకీయ అయితే మరి మా గతంలో ఎమ్మెల్యే కూడా తీలపరిచే మరి గత ఈ అంటే వీడు కాకుండా ఇంకా ముందు ఎలక్షన్లు మా వైసీపీ ఎమ్మెల్యే గడప గడప కార్యక్రమంలో వచ్చినాడు చూశారు నేను ఖచ్చితంగా మరి ముఖ్యమంత్రి గారికి తెలియపరుస్తాను అన్నాడు ఆయన కూడా మరి ఇంకా ఆయన మర్చిపోయారు అలాగే ఓట్లు అడగడానికి మాత్రం చాలా మంది వస్తారు నాయకులు కానీ ఇలాంటి పనులకు మాత్రం ఎవరు కూడా మేము ఇంకా అలా చచ్చిపోయి పడుకుని కూడా ఎవరు వచ్చి మరి ఎందుకు ఇలా ఉన్నవాన్ని అడిగే నాదుడు కూడా లేదు అలా కాదు సార్ మరి ఇక్కడ మరి కదా గతంలో అంటే ఇప్పుడు గతంలో అయితే ఒక రెండు సంవత్సరాల క్రితం ఉన్న మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఉంటుంది పిల్లాడు వయసు ఆ పిల్లాడు మరి అలాగ స్కూల్కి వచ్చుకుంటా మరి అలా జారి పడిపోయినాడు చూసుకుని వెళ్ళిపోయి చచ్చిపోయినాడు ఆ పిల్లాడు అసలు మరి మేము అందరూ వెతికి కూడా తొందరగా కనిపించట్లేదు ఏమో నేను ఇంకా అయ్యో ఈ అసలు లేదేమో గడ్డ దగ్గరే ఉంటాడు అని నేనే వచ్చి గడ్డ దగ్గర వచ్చి చూస్తే అక్కడ కుప్పలు తిప్పుకొని నేనే తీసాను పిల్లడికి అలా కాదు సార్ మరి ఇప్పుడు ఇంచుమించు మీరు ఈ బ్రిడ్జి లేకపోవడం వల్ల పడుతున్న ఇబ్బంది రేట్ అసలు మేము ఈ బ్రిడ్జి లేని ఇంత అంటే ఇబ్బందులు చాలా ఇబ్బందులు పడుతున్నాం మొదటి మా తాతాల నుండి కూడా తండ్రుల నుండి కూడా చాలా ఇబ్బంది ఎప్పుడైతే మరి ఇక్కడ గడ్డ వర్షాలు వర్షాకాలం అయితే ఎప్పుడు వర్షాకాలం వచ్చిందో అటు నుండి ఇటు దాటి రావాలి ఇటు నుండి అటు దాటి వెళ్ళాలి వ్యవసాయ పనులు ఇటే ఉన్నాయి తర్వాత మరి రేషన్ ఇటే ఉన్నాయి తర్వాత చచ్చి వెళ్ళాలని ఈటే ఉన్నాయి తర్వాత ఎంఆర్ఓపీస్కి వెళ్ళాలని ఇటే తర్వాత పాడేరు వెళ్ళాలన్నా ఇటే తర్వాత సంతలో ఏదైనా సామాన్లు తీసుకోవాలన్నా ఇటే వెళ్ళాలి అన్ని రకాల్లో కూడా మాకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది ఈ వాగు మరి నా తరంలో కూడా ఇందరికీ తోసుకొని వెళ్ళిపోయి కూడా మరి ఏదో తాడు పట్టి కూడా వాడికి మేము రక్షించిన సమయంలో కూడా ఉన్నది చాలామంది ఇంచుమించే పది ఇరవై మందికి అలాగా గడుపుకుంటూ పోసుకొని వెళ్ళిపోతుంటే తాళ్ళు జల్లి వారికి రక్షించి ఉంటుంది కూడా మేము మరి అన్ని రకాలు కూడా చేస్తూ ఉన్నాము మరి మీరు ఈ సందర్భంగా ఒకటే విషయం సంబంధిత అధికారులు కానీ నాయకులు కానీ ఏం చెప్పాలనుకుంటున్నారు సంబంధిత అధికారులకైతే మరి ఏం చెప్పాలంటే మాకు చిన్నది ఏదో చిన్న కలవటైనా ఇస్తే మాకు స్కూల్కి వెళ్ళడానికైనా ఒక దారి వచ్చిన తర్వాత మరి రేషన్కి వెళ్ళడానికన్నా ఒక దారి ఎలక్షన్లో మరి ఓటు వేయడానికన్నా బాగుంటుంది చచ్చానికి ఏదైనా ఇబ్బందులు ఉంటే మరి అలాంటివి ఏదో దేనికైనా సరే మరి దాటి అట్నోని దాటి వెళ్ళాలి కదా అన్ని రకాలు మాకు ఉపయోగపడుతుందని మరి సంబంధించిన అధికారులు కానీ మరి మీడియా వారికి కానీ అనేక మందికి చెప్పేసి చెప్పవలసినటువంటి మాట అయితే ఇదే మాట ఓకే ఇప్పుడు మనం చూస్తున్నాము గ్రామస్తుల ఆవేదన అయితే మనం వింటున్నాము మరి గతంలో అంటే ఆయన పెద్ద ఆయన ఇంచుమించు ఆయన ఎన్టీ రామారావు గారు అయ్యాంలో కూడా ఇక్కడ బ్రిడ్జ్ నిర్మాణం చేపడతామని చెప్పారని నాకు చెప్పని మాటిచ్చారండి అయితే సంబంధిత అధికారులు కూడా వచ్చారు ఇక్కడ ఎస్టిమేషన్ లేచారు తప్ప కాగితాలకే పరిమితం చేశారు తప్ప ఇప్పటి వరకు దాన్ని అమలు చేయడంలో అయితే మాత్రం విఫలమయ్యారని చెప్తున్నారు మరి చూడండి మనం వింటున్నాం కదా ఒక రేషన్కి కానీ ఒక అనారోగ్యం బారిన పడిన ఆసుపత్రికి వెళ్ళాలన్న వాళ్ళ పిల్లల చదువుకైనా సరే వెళ్ళాలన్నా సరే అక్కడ బిడ్జి దాడి రావాలి ముఖ్యంగా మనం చూస్తున్నాం కదా మారుమూల ప్రాంతాల్లో సైతం డోలు మాతలు వెళ్ళి వాళ్ళు చాలామంది అయితే చనిపోతున్నారు మరి చూడండి ముక్కు పచ్చలారని పచ్చపిల్లవాడు గతంలోనే ఏంటంటే చనిపోయాడు రెండు మూడు రోజులకి అసలు కనీసం మృతదేహం కూడా దొరకలేదని చెప్పని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఇది నేను నిజంగా చాలా దారుణమనే చెప్పాలి అయితే ముఖ్యమైన విషయం ఏంటంటే ఇదేదో మారుమూల ప్రాంతం ఏమీ కాదు జిల్లాకు ఆమెడ దూరంలోనైతే మాత్రం ఈ గ్రామం ఉందనే చెప్పాలి సుమారు ఇంచుమించు జిల్లాకు ఒక పదిహేను ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది మరి ఇక్కడ కూడా అభివృద్ధి కనిపించట్లేదు మరి ప్రభుత్వాలు అయితే పాలకులు అయితే మాత్రం ప్రభుత్వాలు మారుతున్నాయి తప్ప గిరిజనులు తలరాతలు మారట్లేదు అనే దానికి నిదర్శనం ఇదేమని చెప్పాలి మనం నేడు మనం చూస్తున్నాము చూడండి పక్కన ఉన్న విద్య చూడండి పిల్లలు కూడా నిజంగా వాళ్ళు ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకునే వాళ్ళు స్కూల్కి కూడా వెళ్తున్నారు అంటే భావి తరాలకు మేము బాగుండాలి అంటే మేము చదువుకుంటే మా భవిష్యత్తులు బాగుంటాయని చెప్పిన వాళ్ళు తప్పన మా పిల్లలు చదువుకుంటే వాళ్ళు భవిష్యత్తు బాగుంటుంది వాళ్ళు ఉన్నతమైన శిఖరాలు చేరుకుంటారని చెప్పిన తల్లిదండ్రులు ఎంతో ఆశలతో వాళ్ళు పంపిస్తున్నారు కానీ వాళ్ళు స్కూల్కి వెళ్ళి ఇంటికి వచ్చే వరకు కూడా వాళ్ళు ఏంటంటే భయోందోళన గురైతే మాత్రం జీవనం సాగిస్తున్నారనే చెప్పాలి ఏమటి పాటి వర్షం పడితే ఇంటికి ఇంటికే పరిమితం అవుతున్నారు పిల్లలు స్కూల్కి వెళ్ళట్లేదు ఒకళ్ళు అనారోగ్యం బారిన పడ్డారనుకోండి ఎవరైనా సరే గడ్డ ఎక్కువైతే అవతల వైపు ఉండాలి మరి భగవంతుడి వాళ్ళు బ్రతికితే బ్రతకాలి చావైతే చావన్నట్టు వాళ్ళు ఉంటున్నారు మరి రేషన్ తీసుకునేందుకు కూడా ఇబ్బందులు పడుతున్నారు ముఖ్యంగా ఏ పని మీద చూడండి ఒక పెద్ద ఆయన మనకు చెప్తున్నాడు మేము ఓటు వేయడానికి వెళ్ళినప్పటికైనా సరే ఆ సమయంలో వర్షం పడితే మా ఓటు హక్కు కూడా వినియోగించుకోలేని పరిస్థితుల్లో మేము ఉన్నామని చెప్పని అంటున్నారు మరి అయితే మరి రాజకీయ నాయకులు వస్తున్నారు ఓట్లు అడుగుతున్నారు తప్ప మమ్మల్ని పట్టించుకునే నాదుడు లేదని చెప్పని వాళ్ళందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఇప్పటికైనా సరే ఒకటైతే చూడండి పక్కనుండి విద్య వాళ్ళు చూడండి వీళ్ళు ఎంత ప్రణాపరిస్థితిలో ఉన్నారనేది మనకు నేరుగా కనిపిస్తుంది ఇప్పటికైనా సరే మరి నేటి కూటమి ప్రభుత్వం అయినా సరే స్పందించి తక్షణమే ఈ సమస్య పరిష్కారం చేయాలని ఆయా గ్రామాల గిరిజనులు కోరుతున్నారు